జియా సాస్ ఎఫారిస్తో జియాతో వీడియో. అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఓపెన్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు సోషల్ మీడియాలో ఎన్నెన్నో వీడియోలు చూస్తూనే ఉంటారు, కానీ ఈ ఒక్క వీడియో కోసం ఒక్క ఐదు నిమిషాలు కేటాయించండి. నేను చెప్పే విధానం చాలా స్లోగానే ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక మంచి విషయాన్ని అయితే మీరు నేర్చుకునే వెళ్తారు. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఒకరోజు శిరీష మరియు లక్ష్మి అనే ఇద్దరు కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళ కాలేజ్లో డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు. ఎందుకంటే వారికి ఒక వన్ వీక్లో కాలేజ్ ఫెస్ట్ ఉంది. దాంట్లో డ్యాన్స్ కాంపిటీషన్ని అరేంజ్ చేశారు కాబట్టి పార్టిసిపేట్ చేయాలనుకున్న వారందరూ డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు. ఆ డ్యాన్స్ కాంపిటీషన్ జరిగింది. ఆ కాంపిటీషన్లో లక్ష్మి అనే వ్యక్తికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, శిరీష అనే వ్యక్తికి థర్డ్ ప్రైజ్ వచ్చింది. అయితే శిరీషకి ఎందుకో తెలియదు కానీ లక్ష్మిని చూస్తుంటే జలస్ ఫీలింగ్ వచ్చింది. తనకంటే నేనే డ్యాన్స్ బాగా చేస్తాను కదా, తన డ్యాన్స్ స్టెప్పుల కంటే నా డ్యాన్స్ స్టెప్పులే బాగుంటాయి కదా, తనకి ఫస్ట్ ప్రైజ్ ఎలా వచ్చిందబ్బా అని తనలో తాను జలస్ ఫీల్ అవటం మొదలుపెట్టింది. తను జలస్ ఫీల్ అవటమే కాకుండా ఆ లక్ష్మి గురించి కాలేజ్ అంతా చెడుగా చెప్పటం మొదలుపెట్టింది. తనకి డ్యాన్స్ రాకపోయినా ఫస్ట్ ప్రైజ్ వచ్చేసింది, తనకి మేనేజ్మెంట్ సపోర్ట్ ఉంది, కాలేజ్ మేనేజ్మెంట్ సపోర్ట్ ఇచ్చారు, ఆ మేనేజ్మెంట్ వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళు, అందుకే తనకి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చేశారని చెప్పి తన గురించి చెడుగా చెప్పడం మొదలుపెట్టింది. నిజానికి లక్ష్మి చాలా బాగా డ్యాన్స్ చేస్తుంది, కానీ ఆ విషయాన్ని శిరీష అనే వ్యక్తి జీర్ణించుకోలేక లక్ష్మి గురించి కాలేజ్ అంతా చెడుగా చెప్పడం మొదలుపెట్టింది. ఈరోజు ఈ వీడియో చూస్తున్న నువ్వు ఒకటి గమనించాలి. ఈ జలసీ ఫీలింగ్ అనేది కేవలం లక్ష్మి మధ్య, లక్ష్మీ శిరీషకు మధ్యనే కాదు, మన దైనందిన జీవితంలో కూడా ప్రతిరోజు జలస్ అనే ఫీలింగ్ని చూస్తూనే ఉంటాం. అది మనకే ఉండొచ్చు, లేదా మనల్ని చూసి ఎదుటి వాళ్ళే జలస్ పడవచ్చు. కానీ మనం ఒకటి గుర్తించాలి, జలసీ అనేది మన వ్యక్తిత్వానికి, మన అభివృద్ధికి అంత మంచిది కాదు. ఒక వ్యక్తి మనకంటే ముందు స్థానంలో ఉన్నాడు అంటే ఆ వ్యక్తిలో మనలో లేని టాలెంట్ ఏదో ఉంది అని అర్థం, ఆ వ్యక్తిలో మనలో లేని ఏదో స్కిల్ ఉందని అర్థం. కాబట్టి ఒక వ్యక్తి మనకంటే ముందు స్థానంలో ఉంటే వారిని చూసి మనం జలస్ ఫీల్ అవటం కంటే ఒక వ్యక్తి మనకంటే ముందు స్థానంలో ఉన్నాడు అంటే నాలో లేని క్వాలిటీ ఏదో ఆయనలో ఉంది అని చెప్పి మనం పాజిటివ్గా తీసుకోవాలి. మనలో లేని ఆ టాలెంట్ని మనం నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. అంతేకాకుండా ఎదుటి వ్యక్తిని చూసి జలస్ ఫీల్ అవటం వల్ల మనకి మన మనశ్శాంతికి నష్టమే తప్ప ఎటువంటి ఉపయోగము లేదు. ఈరోజు కాలేజ్ సర్కిల్లో ఒక స్టూడెంట్ కంటే ఇంకొక స్టూడెంట్కి మార్క్స్ ఎక్కువ వస్తే జలస్ ఫీల్ అవుతారు. ఒక స్టూడెంట్ కంటే ఇంకొక స్టూడెంట్కి ఎక్కువ పేరు వస్తే జలస్ ఫీల్ అయిపోతారు. జాబ్ సర్కిల్లో నీ శాలరీ కంటే ఎదుటి వ్యక్తికి ఎక్కువ శాలరీ వస్తే జలస్ ఫీల్ అయిపోతాము. వ్యాపారంలో నీ వ్యాపారం కంటే ఎదుటివారి వ్యాపారం మంచిగా ఉంటే జలస్ ఫీల్ అయిపోతాము. ఇలా మన దైనందిన జీవితంలో ఎదుటివారిని చూసి జలస్ ఫీల్ అవటం అనేది సర్వసాధారణమైపోయింది. ఈరోజు ఈ వీడియో చూస్తున్న నువ్వు ఒక లక్షణాన్ని నేర్చుకోవాలి. ఎదుటివారు నీకంటే ముందుగా ఉంటే వారిని చూసి జలస్ ఫీల్ అయ్యి నీకున్న మనశ్శాంతిని నువ్వు పోగొట్టుకునే దానికంటే, ఒక వ్యక్తి నాకంటే ముందున్నాడంటే ఖచ్చితంగా వారిలో ఏదో టాలెంట్ ఉంది, దాన్ని చూసి నేను నేర్చుకోవాలని చెప్పి మనం అనుకోవాలే తప్ప వారి గురించి మనం నెగిటివ్గా అనుకుని వారి గురించి మనం కుళ్ళు, అసూయ, ద్వేషంతో నిండిపోయి మన మనశ్శాంతిని పాడు చేసుకోవడం కంటే ఆ విషయాన్ని మనం పాజిటివ్గా తీసుకుని మనల్ని మనం డెవలప్ చేసుకోవటం మంచిది. కాబట్టి ఈరోజు ఈ లక్షణాన్ని నువ్వు నేర్చుకో. జెలసీ అనేది నీ ఒంటికి, నీ మనసుకి, నీ మనశ్శాంతికి అంత మంచిది కాదని తెలుసుకో.